ఓం గం గణపతియే నమః. అక్టోబర్ 10వ తేదీన సంకష్టహర చతుర్థి వచ్చిందండి. మన తిరుపతికి ఈశాన్య దిక్కున ఏడుకొండల్ని ఆనుకుని ఉన్నటువంటి తిరుమల నగర్ ఈశానేశ్వర స్వామి ఆలయములో సంకష్టహర చతుర్థి రోజున ప్రదోషకాలములో విఘ్నేశ్వర స్వామికి పూజ అభిషేకాలు జరుగుతాయి. కాబట్టి యావన్మంది భక్తాదులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ప్రతి మనిషి జీవితంలో కూడా వినాయక స్వామి పూజ అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుని ఉంటుంది. ఎందుకంటే మనం ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా కూడా అందులో విజయం సాధించాలి అంటే ముందుగా వినాయక స్వామిని పూజించాలి. కాబట్టి చక్కగా వినాయక స్వామి పాదాల్ని ఆశ్రయించి మీరు చేపట్టినటువంటి కార్యక్రమాల్లో విజయాల్ని సాధించండి. అంతేకాకుండా ఈ సంకష్టహర చతుర్థి మరింత ముఖ్యమైనది. సాక్షాత్తు జగన్మాత ఆదిశక్తి పార్వతీదేవి బ్రహ్మదేవుని ద్వారా ఈ వ్రత విధానాన్ని తెలుసుకుని సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించింది పార్వతీదేవి ముక్కంటిని వివాహం చేసుకోవడం కోసం. అంటే వినాయకుడు కేవలం పార్వతీదేవి కుమారుడే కాదండి, అంతకు పూర్వమే వినాయకుడున్నాడు సృష్టి ప్రారంభము నుంచే. కాబట్టి పార్వతీదేవి కూడా బ్రహ్మదేవుని ద్వారా ఈ వ్రత విధానాన్ని తెలుసుకుని సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి ఆ ముక్కంటిని, ఆ పరమేశ్వరుణ్ణి వివాహము చేసుకుని సకల శుభాల్ని పొందింది. అంత గొప్పది సంకష్టహర చతుర్థి వ్రతం. కాబట్టి మీరు కూడా ఈశానేశ్వర ఆలయంలో జరిగేటువంటి ఈ పూజని, అభిషేకాన్ని చూసి మీరు కూడా చేసి తరించి సకల శుభాల్ని కూడా పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.